అలాగే మన మధ్యలో హైదరాబాద్లో సేవ ఇచ్చినటువంటి జాన్ క్రిస్టఫర్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి వారు అమ్మగారిని చూసుకున్నారు. అమ్మగారు హైదరాబాద్ హాస్పిటల్ ఉన్నప్పుడు వారే పరిచర్య చేసి అమ్మగారిని చూసుకున్నారు కనుక, వారు కూడా అమ్మగారిని దగ్గరగా చూసిన వారు కనుక వారు కూడా వారి యొక్క విషయాలు, అనుభవాలు, ఆదరణ పలుకులు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చిన్న ప్రార్థన. దయగలిగిన మా పరలోకపు తండ్రి, నీకు అనేక వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు జరిగించిన కార్యమును బట్టి వందిస్తూ ఉన్నాము. ఈ సమయంలో దేవా, నన్ను మరుగు చేసి నీవే కావలసిన సంగతులు అందించి మహిమ పొందుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నాకు ఈ అవకాశం ఇచ్చిన త్రియేక దేవునికి ముందుగా నా వందన మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజుని సజీవుడిగా ఉండి మీ మధ్య నిలవబడడానికి కారకులుగా ఉన్న రెవరెండ్ జె జాన్ సిల్వరాజ్ అయ్య గారికి, నా పక్షముగా ప్రార్థించిన ఆత్మీయ తల్లి ప్రమీలమ్మ గారికి నా వందన మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. నన్ను ప్రేమించి సమయం ఇచ్చిన బేతేలు గృహవాసులకును, మరి అధికారులైన వారికి, వేదికను అలంకరించిన పెద్దలకును, మీ అందరికీ మరణాత మరణాత. మరి అనేక మంది అనేక సంగతులు మనం విన్నాం. మరి అమ్మగారి విషయములో మరి ఈ రోజుని నేను మరణకాలములో ఉన్న కాలములో నా కొరకు విజ్ఞాపన చేసి 99వ సంవత్సరములో మరి నా మరణ అవస్థలు ఇంకా బ్రతకడు అనే సమయంలో మరి నా కొరకు ప్రార్థించిన మరి సిల్వరాసయ్య గారు అమ్మగారిని బట్టి ఈ రోజుని మీ మధ్య నేను నిలవబడ్డానంటే వారి ఇరువురే కారణం, వారు చేసిన ప్రార్థనలు, విజ్ఞాపనలు. అయితే అమ్మగారి గురించి మరి కొన్ని అనుభవాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. మరి పరిశుద్ధ గ్రంథములో, సామెతల గ్రంథములో నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మరి జ్ఞాని అయిన సొలొమోను గారు చెప్పినట్లు, అలాగే తిమోతి పత్రికలో ఉన్న మంచి పోరాటము, అమ్మగారి యొక్క పోరాటము మరి చూసిన వారమైతే ఆ పోరాటము మనందరి పక్షముగా అమ్మగారు పోరాడినట్లు కనబడుతూ ఉంది. అమ్మగారి యొక్క జీవిత కాలములో చూస్తే మరి అమ్మగారు బాల్యకాలములో మనం చూస్తే బాల్యకాలములో భక్తిని బట్టి పోరాటం చేశారు. మరి సాధారణంగా అమ్మగారి దగ్గర హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయా సంగతులు ముచ్చటించేవారు.
మరి అమ్మగారి యొక్క మాటలు చెప్తూ అమ్మగారు ఏ రీతిగా పోరాటం చేశారో, ఏ రీతిగా అమ్మగారి జీవితంలో జరిగిందో అనేక సంగతులు పంచుకుంటూ ఉండేవారు. మరి అమ్మగారు మంచి పోరాటము, ఎవరితో పోరాటం అనగా బాల్యకాలములో భక్తిని బట్టి పోరాటం చేసిన వారే ఉన్నారు. ఆ కాలములో అమ్మగారు మాత్రమే ఆ కుటుంబములో ప్రభువుని నమ్ముకునేవారిగా ఉన్నారు. మరి ఇంటి వారు ఆటంకము కలిగించిన అమ్మగారు ఆ బాల్యకాలములో ఆ బేతేలు గృహములోనికి వచ్చి మరి చక్కగా ప్రార్థనలో ఏకీభవించేవారని మరి అమ్మగారు తెలియజేస్తున్న వారే ఉన్నారు. అంత మాత్రం కాదు, కానీ అమ్మగారికి దైవజనులైన వారిని చూసే గొప్ప భాగ్యాన్ని దేవుడు దయచేస్తారు. మరి ఇంచుమించుగా అమ్మగారు 12-13 సంవత్సరాల వరకు ఆ బేతేలు గృహములో అయ్యగారితో ఉన్న చనువు, మరి దేవదాస్ అయ్యగారు అమ్మగారిని దీవించారు అని చెప్పి ఒక మాట చెప్పారు అమ్మగారు. ఏమిటి ఆ మాట అంటే, నువ్వు కాకాని తోటకు రాణి అవుతావు అని చెప్పి అమ్మగారి గురించి దేవదాస్ అయ్య గారు దీవించారు. దేవదాస్ అయ్య గారి యొక్క ప్రవచనం, దేవదాస్ అయ్య గారు తెలియజేసిన మాట, మరి 12 సంవత్సరాల వయస్సులో మరి ఎంత భక్తితో మరి అమ్మగారు ఆ బేతేలు గృహములో అయ్యగారి యొక్క పాదముల యొద్ద అయ్యగారిని చూస్తూ వారు సాగిపోతూ ఉండేవారు. నిజమే, అమ్మగారి పోరాటం 70వ సంవత్సరం అనుకుంటున్నా, 7 సంవత్సరాలు అనుకుంటున్నా. అమ్మగారి పోరాటం తన బ్రతుకు కాలం అంతా పోరాటమే. మరి అనేకమైన పోరాటాలు మనం చూడొచ్చు. బాల్యకాలములో భక్తిని బట్టి పోరాటము చేశారు. ఆ పోరాటములో మరి అమ్మగారు కలిగిన అనేకమైన సంగతులు పంచుకున్నారు. మరి సమయం తక్కువగానే కొద్దిగానే క్లుప్తంగా త్వర త్వరగా వెళ్ళిపోదాం. ఈ బాల్యకాలములో అమ్మగారి యొక్క పోరాటం కనబడుతూ ఉంది. సరే, అమ్మగారు బాల్యకాలం అయిపోయిన తర్వాత సేవలోకి వచ్చిన తర్వాత సేవలో పోరాటం చూడొచ్చు. సామాన్యమైన పోరాటం కాదు. ఈ రోజున biblemission నిలబడిందంటే అమ్మగారి యొక్క పోరాటమే. ఎలాంటి పోరాటము అని అంటే, మరి ఇందాక మనం చదువుకున్న నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. అమ్మగారు చాలా ధైర్యశాలి. అమ్మగారు సామాన్యమైన వారు కాదు. ఏ పోరాటం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా చాలా ధైర్యంగా ఉండేవారు అమ్మగారు. అమ్మగారులు ఎప్పుడూ కూడా విచారము కానీ, దుఃఖము కానీ, కన్నీళ్లు కానీ అమ్మగారి కంటిలో కనబడలేదు. ఒకవేళ కన్నీరు కారిస్తే మనందరి పక్షంగా కన్నీరు కార్చొచ్చు, biblemission పక్షంగా కన్నీరు కార్చొచ్చు, యాజకుల పక్షముగా కన్నీరు కార్చొచ్చు. మరి నిజంగా అమ్మగారు ఆ సేవలోకి వచ్చిన తర్వాత ఎన్నో శ్రమలు, ఇక్కట్లు, ఇబ్బందులు, నిందలు, అవమానములు, ఎంత పోరాటమో. నిజమే, ఎటువంటి పోరాటం అంటే మిషన్ ఈ రోజున ఇలాగ నిలవబడిందంటే దాని అంతటికీ కారణం అమ్మగారి యొక్క పోరాటం. ఎలా చేయాలో పోరాటం, ఎలాగో మాట్లాడాలో సమయోచితమైన జ్ఞానము కలిగిన వారు అమ్మగారు. ఏ సమయంలో ఎలాగో నిర్ణయాలు తీసుకోవాలో, ఏ సమయంలో ఎలాగో మాట్లాడాలో అమ్మగారు చాలా చక్కగా మాట్లాడేవారు. సేవలో ఉన్న పోరాటం సామాన్యమైనది కాదు. సేవలో అనేక మంది యాజకుల చేత, భక్తులైన వారి చేత అనేక పోరాటాలు వచ్చినప్పటికీ కూడా ఆ పోరాటంలో అమ్మగారు ఏం సంపాదించుకున్నారు? జయాన్ని సంపాదించుకున్నారు. ఎప్పుడు అమ్మగారి జీవితంలో అపజయము అనే మాట లేదు. ఎప్పుడు అపజయం లేదు అమ్మగారి జీవితంలో, ఎప్పుడు జయమే. అయితే మరి బాల్యములో పోరాటం జరిగింది, జయాన్ని పొందుకున్నారు. సేవలో పోరాటం చేశారు, సేవలో కూడా ఏమొచ్చింది అమ్మగారికి? జయం వచ్చింది. అయితే అమ్మగారి పోరాటం శరీర పోరాటం. ఎలాగ ఈ శరీర పోరాటము అని అంటే, మరి కీర్తనలో 90వ కీర్తనలో ఒక మాట ఉంటుంది, మానవుని ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం అంటే 80 సంవత్సరాలు, అయినను ఆయాసము దుఃఖమే. మరి 70 సంవత్సరాలు మిషన్ పక్షముగా రాత్రనక పగలనక బలముగా పనిచేశారు. రాత్రి లేదు, పగలు లేదు. అమ్మగారు రాత్రంతా ప్రార్థనలో ఉండేవారు. నిజంగా యేసు ప్రభు జీవితంలో బాల్యములో శ్రమ ఎలాగొచ్చిందో, అలాగే సేవలో ఎలాగ శ్రమలు వచ్చాయో, శరీరంలో ఏ రీతిగా శ్రమ వచ్చిందో, అలాగే అమ్మగారి జీవితంలో కూడా మరి శరీర సంబంధమైన పోరాటం, ఇది సామాన్యమైన పోరాటం కాదు. ఈ పోరాటంలో మనం చూస్తే ఈ శరీర సంబంధమైన పోరాటంలో మరి అమ్మగారి పోరాటం చాలా గొప్పది. మరి ఇంచుమించుగా మరి సహోదరు తెలియచేశారు, 70వ సంవత్సరంలో అమెరికా దేశం వెళ్ళారు అమ్మగారు. 70వ సంవత్సరం వెళ్ళిన తర్వాత మరి జరిగిన సంఘటన బట్టి అమ్మగారు కలిగిన, అంటే నేను అనుకుంటున్నా మనందరి యొక్క క్షేమాన్ని కోరి, మనందరి యొక్క వృద్ధిని కోరి ఈ రోజుని నేను ఎలాగ నిలవబడ్డానంటే అమ్మగారి యొక్క మాటలే. అమ్మగారి యొక్క అనేక రీతులుగా మాట్లాడేవారు. ఎప్పుడైనా అమ్మగారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా చక్కగా కూర్చుని పెట్టుకుని సేవలో అనేకమైన సలహాలు ఇచ్చేవారు, అనేక రీతులుగా పంచుకునేవారు, చాలా ప్రత్యేకముగా ప్రేమించేవారు అమ్మగారు. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా మరి చక్కగా ఫోన్ చేసి మాట్లాడుతూ మరి కలిసి చక్కగా అనేక స్థలాలకు అమ్మగారితో ప్రయాణం చేయటం జరిగింది. ఎంత ప్రేమో, అందరినీ ఒకే రీతిగా ప్రేమించేవారు, ఎక్కడా కూడా వ్యత్యాసం చూపించేవారు కాదు. మరి అలాంటి అమ్మగారు శరీరములో పోరాటం, నేను అనుకుంటున్నా అమ్మగారు ప్రారంభించిన ఒక గొప్ప పండుగ ఉంది ప్రపంచంలో. ఈ పండుగ ఏ భక్తుడు స్థాపించలేదు, ఏ భక్తుడు ఏర్పాటు చేయలేదు. ఏంటి ఆ పండుగ?
గట్టిగా చెప్పాలి, ఏంటా పండుగ అమ్మా? శ్రమల పండుగ. ఏ పండుగ? శ్రమల పండుగ. శ్రమల పండుగ అంటే ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు అమ్మగారు 2000 సంవత్సరంలో అమ్మగారు దేవాలయం లేదు, దేవాలయం కట్టాలి, స్థలం ఉంది, ఏం చేయాలంటే 7 వారములు 7 శనివారాల తోటకు రా, ఎందుకు మందిరం అవుదో చూద్దాం అని చెప్పి అమ్మగారు అలాగ 7 శనివారాలు 7 నెలలు మరి తోటకు వచ్చిన తర్వాత చక్కగా మందిరం కట్టబడింది. మరి అమ్మగారి జీవితంలో ఈ శ్రమల పోరాటము ఎవరి కోసం? అమ్మగారికి నిజంగా శ్రమల పోరాటంలో చూస్తే ఉదయం 10 గంటలకు ఈ స్థలానికి వచ్చి మరించుమించుగా 11 గంటలకి మోకాళ్ళు ఉంటే మరి 3 గంటల వరకు అలాగే ఉండేవారు. ఆ వయసులో 70 సంవత్సరాల వయసులో మోకాళ్ళ జీవితం దైవసులైన వారు పుస్తకంలో రాస్తారు, మోకాళ్ళ జీవనము అనే పుస్తకంలో రాస్తారు, ఒక ప్రసంగం రాస్తారు అయ్యగారు. అమ్మగారు ఎప్పుడు మోకాళ్ళ జీవితమే. 70 సంవత్సరాల వయసులో మరి మోకరించి ప్రార్థన చేసేవారు, గంటల తరబడి ప్రార్థన చేసేవారు. ఈ రోజుని సేవకులందరూ ఇలాగ నిలబడ్డారంటే అమ్మగారు నడిపిన మార్గమేనండి. అమ్మగారు టవర్లో ప్రతి సోమవారం ప్రార్థన జరిగించినప్పుడు బెల్ల కొట్టినప్పుడు కల్లా లోపల ఉండాలి. క్రమశిక్షణకు మారుపేరు అమ్మగారు, క్రమశిక్షణలో నడిపించడానికి మారుపేరు అమ్మగారు, భక్తిలో నడిపించడానికి మారుపేరు అమ్మగారు. అమ్మగారు సేవకులందరూ మరి ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా అక్కడ ఉన్నవారే. ఈ రోజుని మరి అయ్యగారు, వైస్ ప్రెసిడెంట్ అయ్యగారు, సుధాకర్ అయ్యగారు, వీళ్ళందరూ కూడా ఈ రోజుని ఇక్కడ ఎలా ఉన్నారంటే అమ్మగారే రాత్రికాలంలో మాట్లాడుతూ యాజకులైన వారి బైబిల్ ఎలాగూ చదవాలో, ఎలాగూ ప్రార్థించాలో, ఎలాగూ మోకరించాలో ఆ ప్రేయర్ టవర్లోకి వెళ్ళిపోయి వారందరిని కూర్చోబెట్టుకుని ప్రార్థించేవారు. మరి అలాంటి గొప్ప ప్రార్థనాపరులైన వారికి అమ్మగారికి శ్రమ రావటం అంటే ఆ శ్రమ మనందరి నిమిత్తమే. ఎలా సహించాలో, ఎలాగ ఓడించాలో నేర్పించడానికి అమ్మగారు ఆ శ్రమల్లోకి వెళ్ళారు. నేను అమ్మగారితో ఎక్కువ మాట్లాడినప్పుడు అమ్మగారు ఒక రోజున అన్నా, అమ్మగారు మీరు మీ గుండె సింహపు గుండె. ఏ గుండె? సింహపు గుండె. ఎప్పుడు అధైర్యపడలేదు, ఎప్పుడు కన్నీళ్ళు అంటే కళ్ళులోంచి కన్నీళ్ళు రాలేదు అమ్మగారిలో. అంత శ్రమ ఉన్నా, అంత కష్టమున్నా నేను మాట్లాడుతూ ఉంటే దేవరాజు గారు కూడా నా పక్కనే ఉన్నారు. అమ్మగారు ఓ మాట అన్నారు, ఏంటి బాబు అలా మాట్లాడుతున్నావు? నేను శ్రమల కిరీటమును ధరించుకున్నాను అన్నారు. ఏ కిరీటం అమ్మా? ఏ కిరీటం? ఎవరైనా ఏమంటారు? దయా కిరీటం అంటారు, మరి ఒక కిరీటం అంటారు. అమ్మగారు అంటున్నారు, ఏమన్నారంటే నేను ధరించుకున్న కిరీటము శ్రమల కిరీటము. శ్రమల పండుగ చేసిన అమ్మగారే ఏ కిరీటము?
మనందరి శ్రమలు ఎవరి మీద వేసుకున్నారు? మీరు రాసిన అంశాలన్నీ కూడా అమ్మగారు ఏం చేసేవారు? ప్రార్థించేవారు. అలాగే సన్నిధి పరులైన వారి చేత ప్రార్థించేవారు. మరి అలాగే అమ్మగారు ఆ యొక్క మనసు మీద ఉన్నప్పుడు మరి చాలా నిజంగా సహోదరు తెలియజేస్తున్న రీతిగా నేను అనుకుంటున్నా, అమ్మగారు చేసిన పోరాటము నాకు తెలిసినంత వరకు ఏ భక్తుడు పోరాటము చేయలేదనుకుంటూ ఉన్నా. ఎందుకు అనగా యోబు గారి పోరాటం ఒక పోరాటం అయితే, అమ్మగారి పోరాటం ఎలాంటి పోరాటం అంటే, అమ్మగారు సవాలు విసిరారు. ఎవరికి? సాతానుకి. ఏమని అమ్మగారు అనేవారు? ఓ శ్రమ వస్తే వచ్చావు కానీ ఆ బాధకాలము, బహుమాన కాలము, నిందకాలము అని చెప్పి మన అందరినీ శ్రమలలో ఎంత ఆదరించేవారు, శ్రమలలో ఎంత బలపరిచేవారు. ఎవరు ఎటువంటి శ్రమతో వచ్చినా శనివారం పండుగలో పాలు పంచుకుని నవ్వుతూ ఇంటికి వెళ్ళిపోయేవారండి. దాని అంతటికి కారణం అమ్మగారి యొక్క మాటలు, అమ్మగారి యొక్క పాటలు, అమ్మగారి యొక్క ప్రవచనములు. మరి ఈ రీతిగా మరి అమ్మగారు సాగిపోతూ ఉండేవారు. నేను అనుకుంటున్నా అమ్మగారికి వచ్చిన శ్రమ అమ్మగారిని బట్టి కాదు, మన అందరిని బట్టి వచ్చిన శ్రమ అనుకుంటున్నా. ఎందుకంటే ఎంతమంది కొరకు ప్రార్థన చేస్తే సాతాను ఊరుకుంటుందా? ఎంతమంది కొరకు ఎవరు చేస్తారండి ఈ కాలంలో? ఏ శ్రమ, ఏ సమస్య చెప్పినా వెంటనే అమ్మగారు గదిలోకి వెళ్ళి ప్రార్థించేవారు, గదిలో విజ్ఞాపన చేసేవారు. సర్లే మంచం మీద అలా ఉండగా నేనంటే అన్నారు అమ్మగారు, బాబు నేను శ్రమల కిరీటమును ధరించుకున్నాను. ఏ కిరీటం అమ్మా? ఏ కిరీటం? దేవదాసయ్య గారు చెప్పారు, ఇదిగో నేను కొలిమి ఖాళీ చేసి వెళుతున్నాను అన్నారు. కలిమి కావలసిన వారు ఈ రోజున అమ్మగారు కొలిమిలోకి వెళ్ళారంటే మనందరిని ఏం చేయడానికి అమ్మా, ఏం చేయడానికి? ఎంత ఆశ్చర్యమో చూడండి, ఎంత నలిగిపోయారు. ఎందుకు కొలిమిలోకి వెళ్ళారంటే మనందరినీ కలిమి కలిగిన వారిగా చేయడానికి. అమ్మగారు అంత కలిగి ఉన్నా ఇంత శ్రమ అవసరమా? శనివారం, రెండవ శనివారం ఇంత ప్రార్థన చేయటం అవసరమా? ఈ రోజుల్లో కొంత కలిగితేనే ప్రార్థన లేదు, కొంత దొరికితేనే ఏమి లేదు, ఏమీ కనబడటం లేదు. అన్నీ కలిగి ఉన్నప్పటికీ కూడా అమ్మగారి గొప్ప ప్రార్థన మరి పరురాలుగా కనపడుతున్నారు. నేను అనుకుంటున్నాను పేరుకు తగ్గ జీవితం అమ్మగారు జీవించారు. అమ్మగారు నిజంగా ప్రసన్నత, దేవుని యొక్క ప్రసన్నత అమ్మగారికి బేతేలు గృహములో కలిగింది. ఆ యొక్క ప్రసన్నత ద్వారా ప్రమోదము అనగా సంతోషము, అమ్మగారికి గొప్ప సంతోషము. అంత మాత్రమే కాదు, అమ్మగారు ప్రతిష్ఠించబడ్డారు. అమ్మగారు బైబిల్ మిషన్కి ప్రతిష్ఠించబడ్డారు. బైబిల్ మిషన్కి ప్రతిష్ఠించబడ్డారు కనుక ఈ రోజు నీ ప్రబలం అంతా ఎవరిదంటే అమ్మగారిది. అసలు అమ్మగారితో మాట్లాడినప్పుడు శ్రమల కిరీటాన్ని నేను ధరించుకున్నాను అని చెప్పేవారు. ఎన్నోసార్లు మరణం, నేను అనుకుంటున్నాను అమ్మగారికి ఓసారి అయితే అనేక సార్లు ఆ మరణంలోకి వెళ్ళిపోయినప్పుడు కదిపితే కదిలేవారు కాదు. పక్కన మేమందరం చాలా మంది ఏడుస్తూ మరి చక్కగా పరిచారం చేసేవారు, ఏడుస్తూ ఉండేవారు. ఏడుస్తూ ఉంటే అమ్మగారు ఒక 20 నిమిషాలు అయిన తర్వాత మరలా మెలకువ వచ్చి, అబ్బాయి నేను ఎక్కడున్నానని అడిగేవారు. నేను అనుకున్న అమ్మగారి యొక్క ఆత్మ పరలోకి వెళ్ళి మళ్ళీ వచ్చేసిందండి. ఎక్కడికి వచ్చేసింది మరలా? ఇంకా పోరాటం ఉంది అమ్మగారికి. ఎందుకంటే తన పోరాటము సంపూర్తి చేయాలి. మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు తుదుముట్టించాను అన్న రీతిగా పోరాటములో నిజంగా గుండెతో పోరాటం చేసే ఈ శరీరములో ఎన్ని అవయవాలు ఉన్నాయో ఈ శరీరములో ఉన్న ప్రతి అవయముతో అమ్మగారు పోరాటం చేశారు. గుండెతో పోరాటం చేశారు, కాళ్ళతో పోరాటం చేశారు. సాతాను అనుకుందేమో, ఇదిగో నీ గుండెలో బలహీనత కలిగిస్తానంటే గుండె బలహీనత జయించారు. కాళ్ళ బలహీనత నిజంగా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదంటే, అలాగే అమ్మగారు చక్కగా కాళ్ళు తీసివేసినా అమ్మగారు చక్కగా ప్రార్థించేవారు. మరి అమ్మగారు చాలా మరించి ప్రార్థన పరు. నిజంగా అంత శ్రమలో ఉన్నప్పుడు పగలంతా కూడా అమ్మగారు రాత్రంతా ఎలా ఉండేవారంటే అలసిపోయి ఉండేవారు, మూలుగుతూ ఉండేవారు రాత్రికాలం. మళ్ళీ తెల్లవారి 8 గంటలకు వెళితే డాక్టర్ గారు వచ్చినాడికి వీళ్ళందరూ వచ్చినాడికి పెండ్లి కుమార్తెలు చక్కగా తయారైపోయి ఒక దైవ కళ కలిగిన వ్యక్తిగా ఉండేవారు. మరి చక్కగా సహోదరు అన్నారు, అమ్మగారిలో దైవ కళ. ఉదయకాలం వస్తే రాత్రంతా డాక్టర్ గారు వెళ్ళిపోతే ఎప్పుడైనా బాధను పంచుకునేవారు కాదు. ఎప్పుడైనా నాకు ఈ బాధ ఉంది అని డాక్టర్ గారు కూడా చెప్పలేదు. అడిగితే ఏమని, బాగుంది డాక్టర్ గారు, బాబు బాగుంది అనేవారు. కానీ ఈ బాధ ఉంది, ఈ వేదన ఉంది అని ఎప్పుడు ఎవరికి చెప్పేవారు కాదు, పక్క వారిని విసిగించేవారు కాదు. అలాగ అమ్మగారు రాత్రంతా పోరాటం చేస్తే ఆ రాత్రి కాలంలో అమ్మగారు చేసేది ప్రార్థన ఏమిటంటే పద్యం చెప్పేవారు, సాతాను సర్పమా అని పద్యం చెప్పేవారు, శిరచ్ఛేదం చెప్పేవారు. సాతానుతో రాత్రంతా పోరాటమే, రాత్రంతా విజ్ఞాపనే పోరాటం చేసేవారు. పోరాటంలో కూడా ఈ పద్యం చదువుతూ ఈ శిరచ్ఛేదనం చెప్తూ చక్కగా ప్రార్థన చేసేవారు. అలాగూ అమ్మగారు మరి నిజంగా కాళ్ళతో పోరాటం, చేతులతో పోరాటం, ప్రతి అవయం కూడా నరాలన్నీ పోరాటం చేస్తాయి. ఒక రోజునైతే రక్తం మరి ఎలాగో పైపుకి చిల్లు పడితే ఎలా కారుతుందో అలా కారుతుంది. అర్ధరాత్రి వేళ డాక్టర్ గారికి ఫోన్ చేసినప్పుడు పరుగు పరుగున వచ్చి అలాగూ అమ్మగారు అంత అంటే పోరాటం చేయని అవయవం లేదు శరీరంలో. ప్రతి అవయముతో పోరాటం చేస్తారు. నరాలతో పోరాటమే, కిడ్నీతో పోరాటమే, అలాగే లివర్తో పోరాటమే, ఇలాగూ శరీర అవయాలన్నీ కూడా పోరాటం చేసినట్లు కనబడుతూ ఉంది. గనుక అమ్మగారు చక్కగా శ్రమల కిరీటాన్ని ధరించుకుని మనందరికీ శ్రమల పండుగలో జయమివ్వడానికి అమ్మగారు చక్కగా శ్రమల కిరీటాన్ని ధరించుకున్నారు. అలాగే అమ్మగారిని చూస్తే శరీర సంబంధమైన పోరాటం, నిజంగా ఈ పోరాటం అమ్మగారు గొప్ప జయాన్ని సంపాదించుకున్నారు. అమ్మగారు మరి అక్కడున్న అదాస్తు మేమందరం ఉన్నప్పుడు ఒక రోజున అమ్మగారు అన్నారు, నా ప్రయాణము సోమవారము అన్నారు. ఎప్పుడు ప్రయాణం?
సోమవారం ముందే చెప్పారు అమ్మగారు ప్రవచనం, నా ప్రయాణం సిద్ధమైపోయింది, సోమవారమే నా ప్రయాణం అని చెప్పి అమ్మగారు తెలియజేస్తున్నారు. నిజంగా అమ్మగారి గురించి మనందరము కూడా చక్కని ఒక ఈ యుగానికి ఒక దేవతగా మనం భావించవచ్చు. ఈ యుగానికి ఒక యుగ మరి స్త్రీగా మనం చూడొచ్చు. బైబిల్ మిషన్ చరిత్రలో ఇలాంటి పోరాటం చేసిన స్త్రీలు ఇంతవరకు ఎవరూ లేరు అమ్మగారు తప్ప. గనుక మరి అమ్మగారు చక్కగా మరి రాత్రి కాలంలో చక్కగా ప్రార్థించేవారు, అందరి కొరకు ప్రార్థన చేసేవారు. ఎప్పుడు వెళ్ళినా నన్ను చూసిన వెంటనే అక్కడ ఉన్న వారికి అమ్మ అయ్యగారు వచ్చారు అన్నం పెట్టండి అనేవారు. అలాగే ఎవరు వచ్చినా సరే ముందుగా ఆదరించేవారు, బలపరిచేవారు. అలాగూ అమ్మగారు మనందరి కొరకు శ్రమల కిరీటాన్ని ధరించుకుని 7 సంవత్సరాల 7 నెలలు ఇంచుమించుగా అమ్మగారు చేసిన పోరాటం 7 నెలల 7 సంవత్సరాల 7 నెలల పోరాటం చేశారు. సామాన్యమైన పోరాటం కాదు. కానీ అలాంటి అమ్మగారు ఎప్పుడూ కన్నీరు కార్చలేదండి, విచారకరమైన మాటలు మాట్లాడలేదు. ఎందుకు నాకు ఇలాగు జరిగింది అనే మాట అమ్మగారు పలకలేదండి. అందుకే తిమోతి పత్రికలు అంటున్నారు, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు తుదుముట్టించాను, నా విశ్వాసమును కాపాడుకున్నాను అన్న రీతిగా మరి చక్కగా అమ్మగారు తన విశ్వాసాన్ని కడ వరకు నిలుపుకున్నారు. మరి చక్కగా సోమవారం మరి మన సిల్వరాజు గారు కూడా 3వ తారీఖు సోమవారం సాయంకాలం పనులన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ప్రభు పిలుపు అందుకున్నారు. అలాగే మన తల్లిగారు కూడా నేను అనుకుంటున్నా అయ్యగారు అమ్మగారు చెప్పుకున్నారేమో, మరి ఎప్పుడు అమ్మగారు మంచం మీద ఉంటూ మాట్లాడుతూ మరి ఎప్పుడు అయ్యగారు తలంపే, ఎప్పుడు సిల్వరాజయ్య గారు ఇలాగుండేవారు అలాగుండేవారు అని చెప్తూ అమ్మగారు ఏ రీతిగా నేను అనుకుంటున్నా అమ్మగారు అయ్యగారు మాట్లాడుకుని 3వ తారీఖు వచ్చింది చక్కగా రా అని చెప్పి అయ్యగారు ఆహ్వానించినట్టు మరి చక్కగా అమ్మగారు సోమవారం 3వ తారీఖున సాయంకాలం చక్కగా మరి వెళ్ళారు. గనుక అమ్మగారి యొక్క ధైర్యం చాలా గొప్పది. 7.5 సంవత్సరాలు ఎందుకు అని అంటే మనందరికీ తర్పీదవ్వడానికి, మనందరినీ బలపరచడానికి, బేతేలు గృహవాసులను బలపరచడానికి. ఈ రోజుని మన అయ్యగారు ప్రెసిడెంట్ అయ్యగారు కూడా అంత ధైర్యంగా బలంగా ఉన్నారు. 7 సంవత్సరాలు కూడా చక్కగా అమ్మగారు అందరికీ తర్పీదనిచ్చి మరి ఇలాగ మనం నిలబెట్టారు. కనుక అమ్మగారిని బట్టి మనం ఏం చేయాలి? మన శ్రమలన్నీ ఎవరి మీద వేసుకున్నారు? అమ్మగారి మీద వేసుకున్నారు. కనుక బాల్యములో పోరాటము, సేవలో పోరాటము, శరీరంతో పోరాటము, సాతానుతో పోరాటము. కనుక తన పోరాటాన్ని చక్కగా ఎక్కడ అవిశ్వాసపు మాటలు పలకలేదు. ఎప్పుడు వెళ్ళినా ఆదివారం వెళితే బాబు అయ్యగారు వాక్యం చెప్పండి అనేవారు నన్ను. ఈరోజు ఏ వాక్యం చెప్పవో చెప్పు అని చెప్పి అమ్మగారు మరలా వాక్యం అమ్మగారు మరి అలాగ చెప్పించుకునేవారు. అలాగే సంస్కారం ఇవ్వటంలో కానీ అమ్మగారికి సంస్కారం ఇచ్చే భాగ్యం కూడా దేవుడు దయచేశాడు. ఈ దీన కుటుంబాన్ని ప్రేమించి ఇలాగ పరిచారం చేసే భాగ్యం దేవుడు కలిగించారు అమ్మగారికి ఉన్న ఆ చివరి కాలంలో. మరి చక్కగా 2017వ సంవత్సరంలో మరి అప్పటి నుండి మరి ఇప్పటి వరకు, అంతకు ముందు కూడా అమ్మగారు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కబురు చేసేవారు, చక్కగా అనేవారు, ఏలియా కాకి అనేవారు అన్నమాట.
ఆహారం తీసుకెళ్తే అమ్మగారు అనేవారు, ఏలియా కాకి వచ్చేసింది అనేవారు మాట అమ్మగారు వచ్చిన స్త్రీలతో. అలాగ అమ్మగారు చక్కగా తన జీవిత యాత్రను మనందరి కొరకు త్యాగము చేసి, మనందరి కొరకు సమర్పణ చేసుకుని తన్ను తాను దేవునికి అప్పగించుకున్నారు. 7 జయానికి చూసిన గనక, 7 విజయానికి చూసిన గనక 7 సంవత్సరాలు చక్కగా పోరాటం చేసి మరి చక్కగా అమ్మగారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. ప్రభు పిలిచారు, ప్రభు ఆహ్వానాన్ని అందుకున్నారు. ఆహ్వానం ద్వారా ఎక్కడికి వెళ్ళారంటే ప్రభువే ఆహ్వానించారు. మాట అడుగుతున్నా, ఈ లోకంలో ఎవరైనా మనల్ని ఆహ్వానిస్తే మనం ఏం చేస్తాం? గొప్పవారు ఆహ్వానిస్తే ఏం చేస్తాం? భూలోకపు ఆహ్వానం ఉంటుంది, పరలోకపు ఆహ్వానం ఉంటుంది. ఏది కావాలి? ఏది కావాలి మనకి? ఇప్పుడు అమ్మగారికి ఏ ఆహ్వానం అందింది? పరలోకపు ఆహ్వానం అందిస్తుంది. ఈ పరలోకపు ఆహ్వానాన్ని అందుకుని చక్కగా అక్కడికి వెళ్ళిపోయారు. నిజంగా ప్రభు పిలవటం ఎంత ధన్యత, ప్రభు ఏర్పాటు చేసుకుంటే ఎంత ధన్యత గనుక అమ్మగారు 7 సంవత్సరాలు చక్కగా మనందరి కొరకు పోరాటం చేసి వెళ్ళిన అమ్మగారు మనతోనే ఉంటారు. నేను అనుకుంటున్నా అమ్మగారు అక్కడ ఉన్నా ఇక్కడే ఉంటారు. అమ్మగారు ఎక్కడ ఉంటారు? అయ్యగారు అంటున్నారు అమ్మగారు ఇక్కడే ఉంటారు అన్నారు. అమ్మగారు ఎక్కడికి వెళ్ళరు. అయ్యగారు చెప్పారు, అబ్బాయి నేను ఎక్కడికే వెళతాను. 7 సంవత్సరాలు పోరాటం చేసిన అమ్మగారు మనతోనే ఉంటారు. నాకైతే నాలోనే ఉన్నారు. అమ్మగారు ముఖాన్ని చూసినప్పుడు ఆ కళ, అమ్మగారు కనపడినప్పుడు నాకు ఎప్పుడు అమ్మగారి రూపం అనేది నాలో నుండి బయటికి వెళ్ళదు. కారణం ఏమిటంటే అమ్మగారు మనందరిలో ఉన్నారు. అలాంటి అమ్మగారిని దేవుడు మనందరికీ వరముగా ఇచ్చిన దేవదేవునికి చక్కగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. మనందరి కొరకు విజ్ఞాపన చేసిన తల్లి, ప్రార్థించిన తల్లి, శ్రమలను ఎలా సహించాలో నేర్పించిన తల్లి, శ్రమలను ఎలాగ ఓడించాలో నేర్పించిన తల్లి, అలాంటి తల్లికి మనందరం ఆత్మీయ బిడ్డలుగా ఉండటం అనేది దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప వరము కనుక ఈ రోజుని ఆ బాధ్యత మన అయ్యగారికి అమ్మగారికి అప్పగించారు. వారు కూడా అంత ప్రేమ కలిగిన వారే. అలాంటి ప్రేమ కలిగిన తల్లిలో నుండి, ప్రేమ కలిగిన తండ్రిలో నుండి వచ్చిన మన అయ్యగారికి, అలాగే చక్కని మరి జ్ఞానవంతురాలైన తల్లిగారిని కూడా దేవుడు వారి కుటుంబాన్ని మనకు అప్పగించారు. వారిని చక్కగా మన వారి కొరకు విజ్ఞాపన చేస్తూ వారి మాటకు లోబడుతూ సాగిపోగలిగిన ధన్యత ప్రభు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. దయగలిగిన మా తండ్రి, వందనములు చెల్లిస్తూ ఉన్నాం. ఆత్మీయ తల్లిగారి విషయములో మంచి పోరాటము, బాల్యములో పోరాటము, దేవా సేవలో పోరాటము, దేవా శరీరముతో పోరాటము, సాతానుతో పోరాటము, మంచి పోరాటము పోరాడి తన పరుగు కడముట్టించుకుని విశ్వాసమును కాపాడుకుని నీ ఇంటిలో ఉన్నారు. నీ ఇంటిలో ఉంచి మా కొరకు విజ్ఞాపన చేయడానికి దేవ ఏర్పాటు చేసుకున్న వందనాలు. ప్రభువు, దూతలు, పరిశుద్ధులు మా మధ్య ఉంటారని చెప్పావు గనుక తల్లిగారు దేవా ఎప్పుడు మాతోనే ఉంటారు. అలాంటి తల్లిగారిని బట్టి వందనాలు. తెలుగు వాసులందరినీ బలపరిచావు, వందనాలు నాయనా. నీవేమో అందరినీ బలపరిచి మహిమ ఘనత పొందుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.